అసలు క్షమాదానం లోకంలో ఎన్నో దానాలు చేయక్కర్లా, ఓర్పు పట్టడం కన్నా గొప్ప దానం చేసిన వాడు లోకంలో ఇంకోటి ఉండడు. క్షమాయజ్ఞం ఎన్నో యజ్ఞములు చేసిన వాడితో సమానం ఓర్పు పట్టినవాడు. క్షమా సత్యం హి పుత్రికాహ, క్షమయే సత్యం, సత్యమే ఈశ్వరుడు. సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు రాముడు. సత్యమే ఈశ్వరుడు, సత్యం శివం సుందరం. ఆ ఓర్పే సత్యం, ఓర్పే ధర్మము, ఓర్పే సమస్తము. అసలు ఆ ఓర్పు లేని నాడు ఈ లోకము లేదు. ఈశ్వరుడికి సంబంధించినవి ఏవో వింటూ ఉండడం, ఆయనని ధ్యానం చేస్తూ ఉండడం, ఆయన గురించి ఆలోచన చేస్తూ ఉండడం, అది ఉపాసన, దగ్గరగా ఉండడం. అప్పుడు ఒకటి తీరలేదు, ఏమో ఈశ్వరుడు ఎందుకు ఇవ్వలేదు, వాంఛితార్థ ప్రదాయిని, ఆ కోరిక నాకు తీరితే ప్రమాదమేమో, అందుకే తీర్చలేదేమో అమ్మ, వదిలేస్తాడు. అది తీరింది, ఓ నేను అర్హుడనమాట, ఇచ్చింది. ఇప్పుడు ఇవ్వకూడదేమో అందుకు ఇవ్వలేదు. ఎప్పుడు ఇవ్వాలో ఆవిడికి తెలీదా? ఇప్పుడు ఇవ్వలేదని నేను ఆవిడిని నింద చేయడం ఏంటి, నేను అందుకు నింద చేయనంటాడు. అది భగవద్ధ్యానం ఏం చేస్తుందంటే శాంతికారకము, కామము ఉద్వేగకారకము, దానికి విరుగుడిది. అది అమ్మవారు మనసులో తట్టేటట్టు చేస్తుంది. ధియో యోన ప్రచోదయాత్, బుద్ధిని ప్రేరేపణ చేసి విడుదల చేయించడానికి ఏం చేస్తుందంటే వాడు భగవద్భక్తి ఎందు ఊంచుకుంటాడు. ఓ కష్టం వచ్చిందనుకోండి, చిన్న కష్టం, విచలితుడైపోయేవాడు పూర్వం. ఇప్పుడు ఓ కష్టం వచ్చిందనుకోండి, ఎంతమంది కష్టాలు పడలేదండి? కాలోహి దురతిక్రమ, సీతమ్మ పడ్డ కష్టాల కన్నా నీ పడిన కష్టాలు పెద్ద కష్టమా ఏమిటి అంటాడు తప్ప కష్టానికి కుంగిపోడు, ఏదైనా కలిసి వచ్చిందని పొంగిపోడు. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ తనికేత స్థిరమతి భక్తిమాన్మే ప్రియో నరః అన్నట్టు ప్రశాంతంగా ఉంటాడు. ఇప్పుడు కామము కదిపేస్తే ప్రశాంతత అలా ఉండేటట్టుగా చేస్తుంది. అలా చెయ్యగలిగినది ఏది? రాటుని పోటుని తట్టుకుని ప్రశాంతత పొందేటట్టు చెయ్యగలిగినది భగవద్భక్తి. అందుకే కామము భక్తి, భక్తి అంటే ప్రేమ, ప్రేమ యొక్క వేరొక పేరే భక్తి. భగవంతుని యందు ప్రేమ భక్తి. కామమునకు ప్రేమకి పెద్ద భేదం ఒకటి ఉంటుంది. కామం ఏం చేస్తుందంటే పాషాణం చేస్తుంది మనిషిని. ఇటక తయారు చేసినప్పుడు చూడండి, మామూలుగా అగ్నిలో కాల్చడం కాదు, ఊకలో కాలుస్తారు. తుషాగ్ని అని అలా రగులుతూనే ఉంటుంది, గట్టిగా అవుతుంది. మెత్తటి మట్టి గట్టి ఇటకలా తయారవుతుంది.
భగవద్భక్తి ఏం చేస్తుందంటే ఇటకలాంటి వాణ్ణి మెత్తగా కరిగిపోయేటట్టు చేస్తుంది. అందుకే భగవద్భక్తి ఎందు ఏమవుతాడంటే ఎవరి కొరకు బయలుదేరాడో వాడి ఎందు లీనమైపోతాడు. ఓ ఉప్పు బొమ్మ ఒకటి, ఉప్పు బొమ్మ అంటే ఎక్కడి నుంచి రావాలి? సముద్రంలోంచి ఉప్పు వచ్చింది, ఆ ఉప్పుతో ఓ బొమ్మ వచ్చింది. ఆ బొమ్మ అంది దానికి ఎవడో ప్రాణప్రతిష్ఠ చేశాడు, భండాసురుడికి చేసినట్టు. ఆ ఉప్పు బొమ్మ అంది నేను సముద్రపు లోతు కనిపెట్టాలి, అది మా అమ్మ ఒడి కదా అంది. కనిపెట్టు, ఎవరొద్దన్నారు? ఆ ఉప్పు బొమ్మ సముద్రం అడుక్కెళ్ళడం మొదలెట్టింది. సముద్రం అడుక్కి వెళ్ళడానికి ప్రయత్నించిన ఉప్పు బొమ్మ సముద్రం అడుక్కెళ్ళి లోతు కనిపెట్టి పైకి వస్తుందా? మధ్యలోనే సముద్రంలో కలిసిపోతుంది. ఇక ఉప్పు బొమ్మ లేదు, ఉప్పు నీటిలో కలిసిపోయింది. అలా భక్తి ఏం చేస్తుందంటే చివరికి భగవంతుని ఎందు ఐక్యమైపోయేట్టు చేస్తుంది. కామము పాషాణం చేసేస్తుంది. అది రెండిటికి భేదం. అందుకే భక్తి ఎందు పరమ చిత్తశాంతి. అందుకే శంకర భగవత్పాదులు శివానందలహరి చేస్తూ అంకోలం నిజబీజ సంతత రయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతీహ యథా తథా పశుపతే పాదారవిందద్వయం చేతోవృత్తిరుపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే అంటారు. కదిలి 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 నది వెళ్ళి సముద్రమునందు కలిసిపోతే ఇక నది సముద్రము అని రెండు లేవు. నది నీరు లేదు, నది పేరు లేదు, నది నీటి రుచి లేదు, సముద్రమునందు కలిసిపోయింది, ఇక విడదీయలేరు. భక్తి భగవంతుని యందు మొదలై భగవంతుని యందు పరిసమాప్తమైపోతుంది. కరిగిపోయేటట్టు చేసేది భక్తి. అందుకే అది శాంతినిస్తుంది. భక్తి శాంతికారకము, కామము ఉద్వేగ కారణం. ఉద్వేగ కారణమైన కామమును తొలగించి భగవద్భక్తినిచ్చి శాంతినిస్తుంది ఆవిడ. అప్పుడు ఏం చేస్తాడంటే ఏది రానివ్వండి, ఆయన్ని ఆశ్రయించి ఉంటాడు. దానికి ఎవరినో వీళ్ళ వల్ల నాకు అనడు కాదు, నే నా పురాకృత కర్మ విశేషానికి ఫలితం ఇలా వచ్చిందంటే అంటాడు. దీన్ని భరించలేకపోతున్నాను కాబట్టి ఈశ్వర ఇంకెప్పుడు ఇటువంటి తప్పులు చేయకుండా నన్ను కాపాడంటాడు. అందుకే అది తనకు శాంతి, తన చుట్టూ ఉన్న వాళ్ళకి శాంతి. షడ్వైరి వర్గాపహాం. ఆవిడ ఏం చేస్తుంది అంటే కామము ఎక్కడ ఉద్ధృతమైనదో అక్కడ భగవత్ సంబంధమైన ధ్యానము కలిగేటట్టు చేస్తుంది. ఆ పెనుమార్పు తీసుకొస్తుంది. తెలియకుండానే ఇందులోంచి అందులోకి ఎడతాడు. ఇక్కడ ఎంత వేగంగా ఉండేవాడో అక్కడ అంత వేగంగానూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేస్తాడు? నిద్ర లేచిన దగ్గర నుంచి ఏదో అబ్బా ఎప్పుడు తెల్లవారుతుంది, తెల్లవారక ముందు నేను స్నానం చేయాలి, ఏదో పూజ చేసుకోవాలంటాడు, గుడికి వెళ్ళాలంటాడు, ప్రదక్షిణం చేయాలంటాడు, అందరిలో భగవంతుడు ఉన్నాడంటాడు, నేను తినడమే కాదంటాడు, నలుగురికి పెట్టాలంటాడు, పూజ చేసుకోవాలంటాడు, శారదా నవరాత్రులు వస్తున్నాయి, ఇవి నిరర్థకం అయిపోతే ఎలా, ఈ పది రోజులు నేను చెయ్యాలి కదా అంటాడు. ఉత్సాహంగా పరిగెడతాడు. అంతేగాని మానసికంగా కుంగిపోయి నా కర్మ ఇంకా తొమ్మిది రోజులు ఉన్నాయా అంటూ వెళ్ళడం, తొమ్మిది రోజులే ఉన్నాయా అని బాధపడుతూ పెడతాడు.
ఆ ఉత్సాహమునిస్తుంది. కామముతో ఉన్నప్పుడు, కామం అంటే అన్ని వేళలా స్త్రీ పురుష సంబంధం కాదు, కోరికలు అని. అక్కడ ఉద్వేగంతో ఎలా తిరిగేవాడో సంతోషం కోసం ఇక్కడ కూడా ఆ సంతోషం కోసం అలాగే తిరుగుతాడు. అంటే లౌకిక కామము ఈశ్వర కామముగా మారుతుంది, ధ్యాన స్థితిని ఇస్తుంది. అది ఇచ్చి ఇది తీస్తుంది. అప్పుడు తిరుగుతాడు, ఇప్పుడు తిరుగుతాడు, కానీ ఆ తిరగడంలో తనకి అశాంతి, తన చుట్టూ ఉన్న వాళ్ళకి అశాంతి. ఇప్పుడు తిరుగుతాడు, తనకు శాంతి, తన చుట్టూ ఉన్న వాళ్లకు శాంతి. అలాగే క్రోధం, అదొక భయంకరమైనటువంటి శత్రువు. క్రోధం అనేటటువంటిది ఒకటి ఉందనుకోండి, ఆయన ఎంత మంచివాడు కానివ్వండి, ఎన్ని మంచి గుణములు ఉండనివ్వండి, ఆయన ఇంటికి వస్తున్నాడంటే భయం, ఇంట్లో ఉన్నాడంటే భయం, ఆఫీస్కి వస్తున్నాడంటే భయం, ఎక్కడికి వస్తే అక్కడే భయం. అమ్మో క్రోధధారండి, ఆయన గబుక్కుని ఏమంటాడో తెలీదు, ఇప్పుడు ఇలా ఉన్నాడు కదా అని ఇలాగే ఉంటాడని నమ్మడానికి ఏమి ఉండదు, చటుక్కుని ఎంత మాట అయినా అనేస్తాడు, ఎంత కోపానికైనా వెళ్ళిపోతాడు. చిత్రం ఏమిటంటే కోపానికి ఒక గొప్ప లక్షణం ఉంటుంది, వాడు తనకి తాను కితాబునిచ్చుకుంటాడు. ఆఖరణ నాకు చాలా కోపం అండి అంటాడు, అంటే అలా ఉండడం గొప్ప అని అనుకుంటూ ఉంటాడు. అది అజ్ఞానమేగా. తన శత్రువుని తాను కౌగిలించుకుంటున్నాడు, అగ్నిని కౌగిలించుకుంటున్నాడు, శలభము అగ్ని మీదకి వెళ్ళినట్టు వెడుతున్నాడు. ఈ క్రోధమును తీయడానికి ఆవిడ ఏం చేస్తుందంటే సాధన యందు క్షమను ప్రవేశపెడుతుంది, ఓర్పు కలుగుతుంది. సాధారణంగా కోపం ఎందుకు వస్తుంది? అవతలవాడు తప్పు చేశాడని. అవతలవాడు ఏంటలా మీ ఇష్టం వచ్చినట్టు అని కోప్పడతాడు. కానీ వెంటనే ఓ ఆలోచన రావడం మొదలుపెడుతుంది, మనం ఎప్పుడూ చేయలేదేమిటి? ఈ ఆలోచన రాగానే అసలు నాకేం అర్హత ఉంది ఇంకోళ్ళని దెబ్బలాడడానికి? నేను ఎప్పుడూ తప్పు చేయకపోతే వాడు తప్పు చేశాడని దెబ్బలాడాలి. మరి అంటే కోపం తెచ్చుకోడా? కోపం నటిస్తాడు. వ్యవస్థని దిద్దడానికి కోపం వచ్చినట్టు నటిస్తాడు. నటిస్తాడు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు వదిలేస్తాడు. ఆయన కోట్లకు పడగలెత్తినవాడు. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా నాలుగు వస్తువులు కొనుక్కోవాలంటే సింగపూర్ వెళ్ళి కొనుక్కుంటాడు. ఆయన కటిక దరిద్రుడి వేషం వేశాడు. అన్నం లేక స్పృహ తప్పి పడిపోయినట్టు నటించాడు. యాభై రూపాయలు టికెట్ పెట్టి కొనుక్కుని వెళ్ళిన వాళ్ళందరూ కళ్ళమ్మట నీళ్లు కార్చి ఎంత బాగా నటించాడో అన్నారు. ఆయనకి పద్మా అవార్డు ఇచ్చారు. నిజ జీవితంలో ఆయన దరిద్రుడా? కాడు. అలాగే కోపాన్ని నటిస్తాడు. అమ్మో ఎంత కోపం వచ్చిందో అనుకుంటారు, ఉట్టిది. ఆయన వెంటనే వదిలేయగలడు. నటనేగా. ఆ వేషం విప్పేస్తే ఆయన కోటీశ్వరుడు, పెద్ద కారులో ఇంటికి వెళ్ళిపోతాడు. చూసిన వాడు ఏడుస్తాడు, అబ్బో పాపం నా కథానాయకుడు ఎంత బాధపడుతున్నాడో అన్నం లేకని. నిజానికి ఆయనే అన్నం లేనివాడేం కాదు. అలాగే కోపాన్ని నటిస్తాడు తప్ప కోపమునకు వశపడడు. క్షమ, ఓర్పు. ఎంత ఓర్పు పడతాడంటే, వాళ్ళ నా గురించి ఏం తెలుసండి అని కోప్పడతాడు.
తెలియకేగా పాపం చేశారు, పొరపాటున నువ్వు అనుకుంటున్నావుగా, అయినప్పుడు ఎందుకు దాని గురించి అంత బాధపడిపోతావు? ఈశ్వరుడు వాళ్ళకి నాకు స్నేహము కుదుర్చుగాక, పరస్పరము అవగాహన కలుగుగాక, ఓర్పు పట్టు, భగవంతుణ్ణి ప్రార్థన చెయ్యి అని క్షమతోటి కోపాన్ని గెలుస్తాడు. అందుకే క్షమాదానం, క్షమాయజ్ఞం, క్షమా సత్యం హి పుత్రికాః, క్షమాధర్మం, క్షమా యశః, క్షమయావిష్టితం జగత్ అన్నాడు కుశనాభుడు రామాయణంలో. అసలు క్షమాదానం, లోకంలో ఎన్నో దానాలు చేయక్కర్లా, ఓర్పు పట్టడం కన్నా గొప్ప దానం చేసిన వాడు లోకంలో ఇంకోడు ఉండడు. క్షమాయజ్ఞం ఎన్నో యజ్ఞములు చేసిన వాడితో సమానం ఓర్పు పట్టినవాడు. క్షమా సత్యం హి పుత్రికాః, క్షమయే సత్యం, సత్యమే ఈశ్వరుడు, సత్యమేవేశ్వరో లోకే సత్యం పద్మాశ్రితా సదా సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరమం పదం అంటాడు రాముడు. సత్యమే ఈశ్వరుడు, సత్యం శివం సుందరం. ఆ ఓర్పే సత్యం, ఓర్పే ధర్మము, ఓర్పే సమస్తము. అసలు ఆ ఓర్పు లేని నాడు ఈ లోకము లేదు. ఎవరో చిన్నవాడికి కోపం వచ్చిందనుకోండి పర్వాలేదు, బాగా శక్తి ఉన్నవాడికి కోపం వస్తే వాడు లోకాలను పాడు చేసేయడు. ఎవరికి ఓర్పు ఎక్కువ ఉండాలంటే ఎవడు బాగా చదువుకున్నాడో, ఎవడు బాగా శక్తివంతుడో వాడే ఎక్కువ ఓర్పుతో ఉండాలి. నేను చాలా గొప్పవాడిని కాబట్టి నాకు ఓర్పు తక్కువ అంటే కుదరదు. పెద్ద పెద్ద స్థానములలో ఉన్న వారికి ఎక్కువ ఓర్పు ఉండాలి. కాబట్టి క్షమ ఇది తీసేస్తుంది, అది పెట్టేస్తుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఇన్నాళ్ళు కోపం, ఇప్పుడు ఆ కోపం పోయింది, ఓర్పు, నవ్వుతాడంతే, ఓన్లెద్దరూ అంటాడు. అది ఒక నాటకం, అలా జరుగుతుంటాయి లోకంలో అంటాడు అని తన కర్తవ్యంలో తాను ఉంటాడు. లేకపోతే తన కర్తవ్యం నశించిపోతుంది, విచలితుడైపోతాడు. అలా అవ్వకుండా ఊంచుకుంటాడు, ఊంచుకుని ముందుకెడతాడు. అది క్రోధము స్థానములో క్షమని తీసుకొచ్చి పెడుతుంది. అది షడ్వైరి వర్గాపహాం, అందుకు ఉపాసన.